కాకడమల్లె ప్రతి సీజన్లో కూడా పువ్వుల్ని అందించడానికి మొగ్గ అంతా కూడా బుషీగా వచ్చేసి ప్రతి ఒక్క లీవ్స్ అనేవి హెల్దీగా పెద్ద సైజులో స్టెమ్స్ ఎక్కువగా తీసేసుకొని ఇటువంటి మొగ్గల్ని అందించడానికి నేను పర్సనల్గా చేసిన కొన్ని వర్క్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఏదైతే మనము గ్రాఫ్టింగ్ ప్లాంట్ తీసుకొచ్చామో ఆ గ్రాఫ్టింగ్ ప్లాంట్ తెచ్చిన దగ్గర నుంచి వాటి యొక్క స్టేటస్ అండ్ దాని రీపోటింగ్, ఫర్దర్గా మనం ఇచ్చిన ఫర్టిలైజర్స్ ఏ విధంగా వర్క్ అయ్యాయి అండ్ వాటి నుంచి ఫ్లేవరింగ్ అనేది ఎలా వచ్చింది, టోటల్ డీటెయిల్డ్ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. కాగడ మల్లె మీ దగ్గర ఇంకా ఫ్లేవరింగ్ అనేది ఇవ్వట్లేదు అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి లైక్ చేయండి, సరేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఈ మొక్క వచ్చేసి గ్రాఫ్టింగ్ మొక్క, చాలా చిన్న ప్లాంట్ అనేది తీసుకొని రావడం జరిగింది. సో ఆ ప్లాంట్ యొక్క స్టేటస్ అదంతా కూడా నేను ప్రీవియస్ వీడియోస్లో షేర్ చేస్తున్నాను. అదే ప్రాసెస్లో మనం రిపోర్టింగ్ వీడియో కూడా షేర్ చేసాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం గ్రాఫ్టింగ్ ప్లాంట్ తీసుకొచ్చినప్పుడు minimum to minimum one week అనేది మన ఇంటి వాతావరణానికి పెట్టేసుకోవాలి. ఆ స్టేటస్లోనే మనకి మొక్క హెల్దీ అవుతుందా అన్హెల్దీ అవుతుందా అనేది టోటల్గా అర్థమైపోతుంది. సో వన్ వీక్ తర్వాత మనం రిపోర్టింగ్ ప్రాసెస్ చేయండి. రిపోర్టింగ్ ప్రాసెస్లో must and should kitchen wastages friends. మనం కిచెన్ వేస్టేజెస్తో కనుక మన మొక్కల్ని రిపోర్టింగ్ చేసుకున్నట్లయితే, అంటే గార్డెనింగ్ సాయిల్ చాలా తక్కువగా తీసేసుకొని పోషకాలు ఎక్కువగా ఉన్న కిచెన్ వేస్టేజెస్ని ఎక్కువగా వేసేసుకున్నట్లయితే మనకి గ్రోతింగ్ అనేది ఫాస్ట్గా స్టార్ట్ అయిపోవడం జరుగుతుంది. ఎంత ఫాస్ట్గా స్టార్ట్ అవుతుందో మొక్క అనేది అంత హెల్దీగా ఉండడం, వాటి యొక్క న్యూట్రిషన్స్ అనేవి తీసుకోవడం జరుగుతుంది. వీటి మొత్తాన్ని కూడా మనం కిచెన్ వేస్టేజెస్తో అండ్ తక్కువ గార్డెనింగ్ సాయిల్తో రిపోర్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత మనము ఈ రిపోర్టింగ్ చేసిన ప్లాంట్ని పూర్తి ఎండలో పెట్టండి. కాకడ మల్లికి పూర్తి ఎండ అనేది చాలా అవసరం. ఎంత మంచిగా ఎండ తగిలితే అంత మంచి బ్లూమింగ్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. చిగుళ్ళు అనేవి ఫాస్ట్గా స్టార్ట్ అవుతాయి వీటి మొత్తానికి కూడా.
ఫుల్ ఎండలు మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ టైంకి కూడా ఎంత మంచి ఎండ అనేది ఉంది. మార్నింగ్ ఎండ చాలా చాలా అవసరం. అదే ప్రాసెస్లో పూర్తి ఎండలో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉండినా కానివ్వండి, ఈ కాకడ మల్లికి ఎటువంటి ప్రాబ్లం లేకుండా మొక్క అనేది హెల్దీగా ఉండడం జరుగుతుంది. సరేనా? సో ఇలా మనము ఎండలో పెట్టేసుకున్న తర్వాత మట్టి భాగం అనేది చూసేసుకోవాలి. అండ్ దీనికి నేను కొన్ని రోజుల క్రితం కొన్ని కిచెన్ వేస్టేజెస్ అనేది అందించడం జరిగింది. అందులో ఇక్కడ మీరు సీడ్స్ కూడా చూడొచ్చు. ఎక్కువ కాకరకాయ వేస్టేజెస్ అనేది ఇచ్చాను. సో ఆ సీడ్స్ నుంచి మనకి మొక్క కూడా వస్తుంది. సో కొన్ని మొలకలు అయితే స్టార్ట్ అయ్యాయి. సో ఇది అవసరం అనుకుంటే మనం తీసేసుకోవచ్చు, అవసరం లేదనుకుంటే తీసే పక్కన వేసేయవచ్చు. ఇందులో కొన్ని కిచెన్ వేస్టేజెస్ అనేది ఇవ్వడం జరిగింది. దీనికి ఎక్కువ వాటరింగ్ అయితే అవసరం లేదు, ఎందుకంటే మనం కిచెన్ వేస్టేజెస్తో దీన్ని రిపోర్టింగ్ చేశాను. ఇందులో పుష్కలంగా హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే న్యూట్రిషన్స్ గుణాలు అనేవి ఉంటాయి. ఎప్పుడైతే మట్టి భాగం పొడిగా అనిపిస్తుందో అప్పుడు మాత్రమే వాటరింగ్ చేయండి. అది కూడా నేను పొడిగా అనిపించినప్పుడు రైస్ కడిగిన వాటర్ అయితే అందించేశాను. దాని తర్వాత వీక్లీ వన్స్ ఇచ్చే హెవీ ఫీడింగ్ అనేది న్యూట్రిషన్స్ అనేది ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా నేను రీసెంట్ డేస్లో మీకు కొన్ని ఫర్టిలైజర్స్ అనేవి వీడియోస్ రూపంలో చేర్చడం జరిగింది. ఆ ఫర్టిలైజర్స్ అనేది అందించాను. అదేవిధంగా potato peel fertilizer, banana peel fertilizer, onion peel fertilizers అనేవి అందించాను. ఓన్లీ మట్టి భాగం తడిగా లేనప్పుడు మాత్రమే. మట్టి భాగం తడిగా ఉన్నప్పుడు మనం వాటరింగ్ చేయకూడదు, ఎందుకంటే ఇందులో ఎక్కువ తడిదనం ఉండేది కిచెన్ వేస్టేజెస్ ఇచ్చాం కాబట్టి అవి రోజు రోజుకి డీకంపోజ్ అయిపోయి అందులో ఉన్న న్యూట్రిషన్స్ అనేవి ఎవ్రీడే తగ్గకుండా ఇచ్చేసేయడం జరుగుతూ ఉండిద్ది. సో దానివల్ల ఫర్దర్గా మనకి వాటర్ చేసే అవసరం అయితే రాలేదు. సో ఇలాగా కొన్ని ఎండ ఎక్కువైనప్పుడు పొడిదనం చేసేసుకోవడం అలా జరుగుతుంది కదా, ఆ ప్రాసెస్లో అయితే నేను ఈ అన్ని వాటర్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇలాగా ఇవన్నీ కూడా ఎంత మంచిగా వచ్చేసాయో మీరు చూడొచ్చు. ఇదంతా కూడా న్యూ న్యూగా వచ్చిన లీవ్స్ అండ్ కొత్తగా వచ్చిన స్టెమ్స్ ఇవన్నీ. సో ఈ స్టెమ్స్ నుంచి మనకి ఇలా స్టార్ట్ అయిపోవడం జరుగుతాయి. ఇక్కడ చూస్తున్నారు కదా. సో ఇలాగా అండ్ ఇక్కడ కూడా అండ్ ఇవన్నీ కూడా పూర్తిగా స్టార్ట్ అయిపోయాయి. ఇదంతా ఇలా అయితే చాలా చిన్న చిన్న స్టెప్స్తో కేర్ తీసుకోవడం మూలంగా తెచ్చిన ప్రతి మొక్క నర్సరీ నుంచి మనం ఏదైతే గ్రాఫ్టింగ్ ప్లాన్ తీసుకొస్తామో, ప్లస్ అదేవిధంగా మన దగ్గర స్టెమ్స్ నుంచి గ్రోత్ చేయడం జరుగుతూ ఉండిద్దో, సో అవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యి మనకి ఫ్లవరింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మెయిన్లీ ఇవన్నీ బేసిక్స్ మనం ఫాలో అయిపోతా మట్టి భాగం చూసేసుకుంటా మొక్క యొక్క చేసేసుకుంటా ఉంటే ఫ్లవరింగ్ అనేది అద్భుతంగా అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ నేను దీనికి ఫర్టిలైజర్ ఇచ్చే విధానం కూడా షేర్ చేస్తాను. ఒక్క ఆనియన్ పీల్ కానివ్వండి, ఒక బనానా పీల్ లేదా ఒక పొటాటో పీల్ అనేది నేను తీసేసుకుంటాను. హోల్ తీసేసుకొని ఇలా జస్ట్ హాఫ్ లీటర్ వాటర్ అయితే నేను తీసేసుకుంటాను. ఇందులో పీల్స్ అన్నీ కూడా వేసేయడం జరుగుతుంది. ఈ పీల్స్లో ఏమైతే న్యూట్రిషన్స్ ఉంటాయో ఈ వాటర్లోకి అయితే వచ్చేస్తాయి. మార్నింగ్ టైంలో వేసి పెట్టేస్తాను. మార్నింగ్ టైం మనము కిచెన్ వర్క్ చేసేసుకుంటాం కదా, సో ఆ టైంలో వేసేస్తాను. ఇలాగా ఏ పీల్స్ అయినా కానివ్వండి, హెవీ ఫీడింగ్ దీనికి ఇవ్వడం జరుగుతుంది కాబట్టి అప్పుడప్పుడు, ప్లస్ అందులో కిచెన్ వేస్టేజెస్ ఎక్కువగా ఉంది కాబట్టి చాలా ఎక్కువ రోజులకైతే ఇవ్వడం జరుగుతుంది. మినిమం వీక్లీ వన్స్ అయితే ఇచ్చేస్తాను మన కాగడ మల్లికి. సో ఇలాగా మార్నింగ్ టైం వేసేసుకుంటే ఏవైతే ఇందులో ఉండే అన్ని రకాల పొటాషియం న్యూట్రిషన్స్ గుణాలు ఏవైతే ఉంటాయో అవన్నీ ఆ వాటర్లో దిగడం జరుగుతుంది. సో ఈ వాటర్ని నేను డైరెక్ట్గా మొక్క యొక్క మట్టి భాగంలో అందించడం జరుగుతుంది. సో దీనివల్ల ఆల్రెడీ అందులో ఉన్న న్యూట్రిషన్స్ ప్లస్ ఇప్పుడు మనం అందించే న్యూట్రిషన్స్తో మొక్క ఎంత మంచి ఎండలో ఉన్నా కానివ్వండి అవి ఢీలా పడిపోకుండా యాక్టివ్గా మొక్క గ్రోత్ని చూపించడం జరుగుతుంది. సో ఈ వేస్టేజెస్ అన్ అన్నిటినీ కూడా పడేయకుండా కంపోస్ట్ బిన్లో యాడ్ చేసుకోవచ్చు. లేదా మీరు కంపోస్ట్ బిన్ అనేది తయారు చేయట్లేదు అనుకున్నట్లయితే ఏదైనా కుండి భాగంలో ఈ వేస్టేజెస్ని ఇచ్చేసేయచ్చు. ఇందులో ఇంకా ఇంకా న్యూట్రిషన్స్ అనేవి ఉండడం జరుగుతుంది. సో అవి వేస్ట్ కాకుండా మట్టి భాగంలో డీకంపోజ్ అయిపోతాయి. మొక్కకి హెల్దీనెస్ అనేది అందించడంలో మంచి పాత్ర అయితే వహించడం జరుగుతుంది. సరేనా? సో ఇలాగా నేను కాగడమల్లికి కేర్ తీసుకోవడం జరుగుతుంది జరుగుతుంది. సో ఇది నేను తీసుకున్న కేర్ వల్ల మన కాగడమల్లి అనేది గ్రోత్ అయ్యే విధానం ఇదంతా కూడా. అండ్ చాలా ఫాస్ట్గా గ్రోత్ అయ్యింది. రీసెంట్ వీడియోస్లో మీరు చూడొచ్చు. అండ్ చాలా తక్కువ టైంలోనే ఇంత మంచి బుషీనెస్ అనేది అండ్ ఇంత ఫ్లేవరింగ్ అనేది అందించడం జరిగింది. మీరు తప్పకుండా ఈ టిప్స్ ఫాలో అవ్వండి. అండ్ మెయిన్లీ కాకడ మల్లికి ఎండ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో మీరు చల్లదనంలో పెట్టి అది గ్రోత్ అవ్వట్లేదు అని అనుకోకండి. సో పూర్తి ఎండలో పెట్టండి. ఎంత ఎండలో పెడితే అంత మంచిగా గ్రోత్ అయితే ఉంటుంది దీనికి. అండ్ దాని రిజల్ట్ మీరు చూస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ కూడా ఎంత మంచి ఎండ ఉంది అనేది మీరు చూడవచ్చు, సరేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. సో మన ఎల్లో ముద్ద మందారం చూసేసుకొని క్లోజ్ చేసుకుందాం వీడియో. బాగుంది కదా? సో చాలా మంచి ఫ్లవరింగ్ అయితే అందిస్తుంది. మనం ఎన్ని కిచెన్ వేస్టేజెస్ ఇచ్చినా కానివ్వండి, అది వెంటనే డీకంపోజ్ చేసేసుకొని వాటి యొక్క న్యూట్రిషన్స్ అనేవి మట్టి భాగంలో కలిసిపోవడం అయితే చాలా చాలా మంచిగా జరుగుతుంది. సో వీటన్నిటికీ ఇచ్చిన కిచెన్ వేస్టేజెస్ నేను షార్ట్ వీడియోస్లో కూడా మీతో షేర్ చేస్తున్నాను. మన గులాబీలు చూడండి, ఈ సమ్మర్కి ఎంత మంచిగా వచ్చేస్తున్నాయో, రెడీ అయిపోతున్నాయి చాలా చాలా మంచిగా. మళ్ళీ కలుద్దాం.